చేపలు తినడం వల్ల అనేక లాభాలుంటాయి. ముఖ్యంగా ఇది ఒమేగా-3 ఫ్యాట్ ఆమ్లాలు, ప్రోటీన్లు, విటమిన్లు, మినరల్స్తో సంపన్నమైనది. ఇవి హృదయ ఆరోగ్యాన్ని మెరుగుపరచడంలో, మెదడు పనితీరును బాగుపరచడంలో మరియు యాంటీ ఇన్ఫ్లమేటరీ గుణాలు కలిగి ఉంటాయి. మరియు చేపలు తినడం వల్ల బరువు నియంత్రణలో కూడా సహాయపడుతుంది. దీంతో ఆరోగ్యంగా ఉండడానికి మంచి ఆహార సాధనం. ముఖ్యంగా హృదయ ఆరోగ్య, మెదడు పనితీరు మరియు మంచి పోషకాలు అందించే వాటిల్లో ఇది కీలక పాత్ర పోషిస్తుంది. ప్రత్యేకంగా ఒమేగా-3 ఫ్యాట్ ఆమ్లాలు మెదడు ఆరోగ్యానికి సహాయపడతాయి మరియు ఇన్ఫ్లమేషన్ను తగ్గించడంలో కూడా ఉపయోగకరం. రోజూ చేపలు తింటే ఆరోగ్యానికి మంచిదే. చిన్న పిల్లలకి చేపలు తినడం వల్ల మెదడు అభివృద్ధి, హృదయ ఆరోగ్య, మంచి దంతాలు మరియు పోషకాలు అందించడంలో సహాయపడుతుంది. ఒమేగా-3 ఫ్యాట్ ఆమ్లాలు, ప్రోటీన్, విటమిన్లు ఇవి అందరికీ కలిగి ఉంటాయి. ఇది పిల్లల ఆరోగ్యానికి మంచి ఆహార పదార్థం. చేపల్లో మంచి ఆహారం కోసం సాల్మన్, మ్యాక్రల్, సర్డైన్, తిలాపియా వంటి చేపలు బాగుంటాయి. ఇవి ఒమేగా-3 ఫ్యాట్ ఆమ్లాలు, ప్రోటీన్, విటమిన్లు అందించడంతో పాటు తేలికగా దాచడం కూడా వీలవుతుంది. పిల్లలు, వృద్ధులు సహా అందరికీ ఇవి బాగుంటాయి. ఇవి తినడం ముఖ్యంగా ఆరోగ్యానికి ఉపయోగకరం.